మనం అన్నది ఒకే మాటని నాకిన్నాళ్ళు తెలుసు నువ్వు నేను ఇద్దరున్నామంటే నమ్మనంటూ ఉంది మనసు ఓ కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడవెందుకు చెప్పలేని గుండె కోత పోల్చుకుందుకు ఈనాడే సరికొత్తగా మొదలైందా మన జీవితం గతమంటూ ఏం లేదని చెరిగిందా ప్రతిజ్ఞాపకం కనులు మోసుకుని ఏం లాభం కలైపోదుగా ఏ సత్యం ఎటు తెల్చని నీ మౌనం ఎటు తెలియని ప్రయాణం ప్రతిక్షణం నన్నే దాటగలదా కళ్ళలోకి కళ్ళు పెట్టి చూడవెందుకు చెప్పలేని గుండె కోత పోల్చుకొందుకు గాలిపటం గగనానిదా ఎగరేసే ఈ నేలదా నా హృదయం నీ చెలిమిదా ముడివేసే ఇంకొకరిదా నిన్న మొన్నల నేను వెళ్ళ నిత్యం నిన్ను తడిమే వేలా తడే దాచుకున్న ఆకాశాన ఆకాశను ఉయటు ఉన్నా చినుకులా కరగక శిలై ఉండగలవా కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడవెందుకు చెప్పలేని గుండె కోత పోల్చుకొందుకు మనం అన్నది ఒకే మాటని నాకిన్నాళ్ళు తెలుసు నువ్వు నేను ఇద్దరున్నామంటే నమ్మనంటూ ఉంది మనసో ఓ